కాకినాడ జిల్లా కాకినాడలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముమ్మిడివరం వాస్తవ్యులు నాగిడి నాగేశ్వరరావు, ముమ్మిడివరం ఫౌండేషన్ అధ్యక్షులు అంగాని శేషగిరి వర్మ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నాగేశ్వరరావు తెలుగుదేశం పార్టీలో 1983 నుంచి సేవలు అందిస్తున్నారని అన్నారు. సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ చొరవతో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. అనంతరం ఫౌండేషన్ రాష్ట్ర vice president Cherukuri Sairam Varma foundation party ఆఫీసులో అంగాని శేషగిరి వర్మతో కేక్ కట్ చేయించి ఫౌండేషన్ అధ్యక్షులు మండపాక సుబ్బు సాల్వతో సన్మానించారు. నాగిడి నాగేశ్వరరావు, అంగాని శేషగిరి వర్మ ఏర్పరిచిన భోజనాలను అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ 787వ రోజు భారీ ఎత్తున పేదలకు అన్నదానం చేశారు. కార్యక్రమంలో ఫిరోజ్, అడప జగదీష్, కర్రీ వీరబాబు, మండపాక నాగబాబు కార్యకర్తలు పాల్గొన్నారు.
తీరు అమోఘము. మరొక్కసారి శేషగిరి వర్మ గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు నాగిడి నాగేశ్వరరావు గారు అంగాని శేషగిరి వర్మ పుట్టినరోజు శుభ సందర్భంగా అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీలో 787వ రోజు పేదలకు భారీ ఎత్తున కూడా అన్నదానం చేశారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అదేవిధముగా పుట్టినరోజులు ఆర్భాటాలు పోకుండా 10 మంది పేదవారికి అండగా ఉంటానని మరి శేషగిరి వర్మ గత 4 సంవత్సరాల నుంచి తన పుట్టినరోజు కార్యక్రమాన్ని పేదలకు రక్తదానం, అన్నదానం, వస్త్రదానం అనేక కార్యక్రమాలతో మరి ఈ అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీలో ఫౌండేషన్ ద్వారా జరుపుకోవడం నాకు చాలా సంతోషకరమైన విషయం.
గత 11 సంవత్సరాలుగా మన సుబ్బన్న గారు చేసే సేవా కార్యక్రమం మరువలేనిది. ఎంతోమంది పేదలకి అండగా ఉండి కాకినాడలో ఎవరు వచ్చినా సరే ఇక్కడ అన్నదానం, వస్త్రదానం దగ్గర నుంచి ఏదైనా సరే దగ్గరుండి చేసుకుంటారు. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ పని కావాలన్నా మా నియోజకవర్గం నుంచి వచ్చినా సరే అలా ఒక అన్నయ్య మా వాళ్ళు వస్తున్నారంటే అండగా వెంటనే పరిగెట్టుకుని వెళ్ళి వాళ్ళ దగ్గరుండి హాస్పిటల్లో చూపించడం. అలాగే నా చేత కూడా కొన్ని సేవా కార్యక్రమాలు ఈ నెలలోనే గత నెలలో మొత్తం 3 కేసులను దగ్గరుండి చేయించడం. అపోలోలో ఒకటి, మౌర్య హాస్పిటల్లో ఒకటి, గత 3 కేసులను దగ్గరుండి సాయిరాం వర్మ గారు, నెక్స్ట్ మన సుబ్బన్న గారి ఆధ్వర్యంలో చేయించడం జరిగింది. అలాగే నేను 31వ తారీఖుని మా నియోజకవర్గంలో ఉన్న 5 వికలాంగులు, పాపం వాళ్ళకి గతంలో చాలా పర్సంటేజ్ తక్కువ ఉండేది. తక్కువ ఉంటే నేను వెంటనే నాకు నా దాకా వచ్చింది. వెంటనే నేను మా అన్నయ్య గారు అయినటువంటి మన సుబ్బన్న గారికి సాయిరాం వర్మ గారిని చెప్తే, వర్మ నువ్వు తీసుకెళ్ళని చెప్తే నిన్న 30వ తారీఖునే తీసుకెళ్ళి దగ్గరుండి డాక్టర్ గారితో మాట్లాడి 30% వేయించింది. ఒరిజినల్గా అయితే వాళ్ళకి బాగా ఎక్కువ వేయాలి, కానీ బాగా తక్కువ వేశారు గత ప్రభుత్వంలో. అయినా సరే పోరాడి 90% వేయించి దగ్గరుండి చేయించాను. నా వెనకాల నిలబడి ఉన్న మా సుబ్బన్న గారికి, సాయిరాం వర్మ గారికి కృతజ్ఞతలు.
మాట్లాడకండి.